విశ్వసనీయత లేదు, పరిశ్రమలు రావు. వైద్య పరికరాల తయారీలో అమెరికాకు చెందిన ప్రపంచ ప్రఖ్యాత మెడ్ట్రానిక్ సంస్థ తెలంగాణలో 1200 కోట్ల పెట్టుబడితో తన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ను విస్తరిస్తోంది. అమెరికాలో కాకుండా వేరే దేశంలో మెడ్ట్రానిక్ సంస్థ పెడుతున్న అతిపెద్ద R&D centre ఇదే. అది సరే, తెలంగాణ ముచ్చట ఏపీకి ఎందుకంటారా? ఒక్కసారి 2016కు వెళ్దాం. అది మే 2016. తమ రాష్ట్రానికి పెట్టుబడుల కోసం ప్రయత్నిస్తూ తెలంగాణ మంత్రి కేటీఆర్ అమెరికా వైద్య సంస్థల ప్రముఖులను కలిశారు. వారిలో మెడ్ట్రానిక్ సంస్థ ప్రతినిధులు కూడా ఉన్నారు. అయితే అంతకుముందే 2016 జనవరిలోనూ ఆ తరువాత 2017 జనవరిలోనూ దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులకు నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరై తన పెట్టుబడుల వేటలో భాగంగా అనేక దేశాల పారిశ్రామికవేత్తలతో పాటు అమెరికా పారిశ్రామికవేత్తలను కూడా కలిశారు. ఆ ఫలితంగా 2017 ఆగస్టులో అమెరికా భారత వ్యూహాత్మక భాగస్వామ్య వేదిక USISPF ఒకటి ఢిల్లీలో ఏర్పడింది. 2017 సెప్టెంబర్లో USISPF ప్రతినిధులు అమరావతిలో చంద్రబాబును కలిసి మెడ్ట్రానిక్ సంస్థతో పాటు మరికొన్ని అమెరికా సంస్థల పెట్టుబడులను రాష్ట్రంలో పెట్టేందుకు సిద్ధమయ్యారు. అంటే తెలంగాణ ప్రయత్నిస్తున్నప్పటికీ మెడ్ట్రానిక్ సంస్థ ఏపీకి వచ్చేందుకే సిద్ధమైందన్నమాట. వైద్య పరికరాల తయారీ కోసమే ప్రత్యేకంగా విశాఖలో చంద్రబాబు నెలకొల్పిన మెడ్టెక్ జోన్లో ఈ మెడ్ట్రానిక్ సంస్థ తన R&D సెంటర్ను పెట్టేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంది. కానీ అంతలోనే ప్రభుత్వం మారింది. వైసీపీ వస్తూనే విద్యుత్ ఒప్పందాల పునఃసమీక్ష అని అంది. అంతే, జాతీయ అంతర్జాతీయ సంస్థలన్నిటికీ ఆంధ్రప్రదేశ్ మీద విశ్వసనీయత లేకుండా పోయింది. అనేక సంస్థలు పక్క రాష్ట్రాలను చూసుకున్నాయి. అలాగే మెడ్ట్రానిక్ సంస్థ కూడా తెలంగాణకు పోయింది. విశేషమేమంటే ఒకప్పుడు చంద్రబాబు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన జీనోమ్ వ్యాలీలోనే మెడ్ట్రానిక్ తన R&Dని పెడుతోంది. అభివృద్ధి వికేంద్రీకరణ అంటూ ఉత్తరాంధ్రను ఉద్ధరించేస్తామంటూ పనికిమాలిన కబుర్లు చెప్పే వైసీపీ ఉత్తరాంధ్ర నుంచి వెళ్లగొట్టిన అదానీ, లులు వంటి అనేక సంస్థల మాదిరిగానే ఈ మెడ్ట్రానిక్ను వెళ్లగొట్టిందన్నమాట. ఇప్పటికైనా అర్థమైందా ఈ ప్రభుత్వం మూలంగా మనమేం పోగొట్టుకుంటున్నామో?